ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జక్కేపల్లి గ్రామంలో అకాల వర్షాల కారణంగా రైతులు తీవ్ర నష్టం జరిగింది. ఎడమ కాలువ అంటే పాలేరుకి సంబంధించినటువంటి ఎడమ కాలువ గట్టిపడి అలుగు కారణంగా మొత్తం కూడా వరద ఎక్కువ వాటిల్లి ఇళ్లలో కూడా చేరడం జరిగింది. అధిక పంట నష్టం జరగటం వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ
అండాదండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే గుండె లేని మనిషల్లే నిన్ను కొండా కోనల కొదిలేశాడా. అగ్గిలోన దుక్కి పువ్వు మొగ్గలాగా తేలిన నువ్వు నెగ్గేవమ్మా ఒకనాడు, నింగి నేల నీ తోడు.